Hello, welcome to VZM FAMOUS T V. నేను మీ సత్య. సో ప్రతి ఒక్కరికి, మన వీడియోని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా దయచేసి వీడియోని లైక్ చేయండి. మీరు చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ అండి, మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఈ వీడియో చాలా బూస్ట్ అవుతుంది. చాలా మంది ఛాత్రోపాధ్యాయులకి, అదేవిధంగా చదువుకున్న ఆస్పిరెంట్స్ కి ఈ వీడియో వెళ్ళడం వల్ల ఎంతో కొంత యూజ్ అవుతుంది. సరే, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలో ఏంటంటే ఈ రోజు డిస్కషన్ చేయబోయేది తెలంగాణ DSC tgdsc కి సంబంధించి tgdsc కి సంబంధించి ఈ DSC ఎస్జిటికి సంబంధించి, మరి ముఖ్యంగా ఎస్జిటికి సంబంధించి కేటగిరీ వైజ్ Cut-off ఏ విధంగా ఉంటుంది, కేటగిరీ వైజ్ Cut-off ఏ విధంగా ఉంటుంది, category wise category wise cut off ఏ విధంగా ఉంటుంది tgdsc లో ఎస్జిటికి సంబంధించి అనేది మనం ఈ టాపిక్ ని సో ఈ రోజు మనం డిస్కస్ చేసుకుందాం. సో ఇందులో వచ్చేసి ఎస్జిటికి సంబంధించి ఓపెన్ కేటగిరీ Cut-off ఎంత ఉంటుంది, ఓపెన్ కేటగిరీ Cut-off ఎంత ఉంటుంది, అదేవిధంగా ఓబీసీ ఓబీసీ Cut-off అంటే బీసీలోన ఏబిసిడి ఎక్సెట్రా, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అదర్స్. సో ఏ విధంగా ఉంటుంది Cut-off, ఏ విధంగా ఉంటుంది Cut-off, ఈ Cut-off ఏ విధంగా చెప్పబడుతుందంటే పద్దెనిమిదో తారీఖున జరిగిన ఎగ్జామ్ కావచ్చు, పంతొమ్మిది జరిగిన ఎగ్జామ్ కావచ్చు, ఇరవై జరిగిన ఎగ్జామ్ కావచ్చు, ఎస్జిటి సంబంధించి జరిగిన ఎగ్జామ్లో, అంతకుముందు జరిగిన ఎగ్జామ్లో సో సోషల్ మీడియాలో చాలా మంది ఛాత్రోపాధ్యాయులు రివ్యూ ఇవ్వడం జరుగుతుంది. సో దాన్ని బేస్ చేసుకొని క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఏ విధంగా వచ్చాయో కూడా మనకు తెలుసు, ఎలా ఉంది, ఏ స్థాయిలో ఉందో కూడా మనకు తెలుసు. దాన్ని బేస్ చేసుకుని ఎంత Cut-off ఉండబోతుంది అనేది మనం విశ్లేషణ చేసుకుందాం. సో ఎంత Cut-off ఉండబోతుంది అని చెప్పే ముందు మీ అందరికీ ఒక ప్రశ్న, మీ అందరికీ ఒక ప్రశ్న. నేను ఈ ప్రశ్నలు కూడా తెలంగాణకు సంబంధించిన ప్రశ్నలు మాత్రం అడుగుతాను, తెలంగాణలోకి సంబంధించిన కరెంట్ అఫైర్స్ మాత్రమే ఆ రెండు ప్రశ్నలు అడుగుతాను. దయచేసి మీరు కామెంట్లో పెట్టండి. సో మొదటి ప్రశ్న, డెబ్బై మూడవ డెబ్బై మూడవ ఇండియన్ ఫార్మాస్యూటికల్ డెబ్బై మూడవ ఇండియన్ ఫార్మాస్యూటికల్ కాంగ్రెస్ సదస్సును ఏ నగరంలో నిర్వహించారు? సో వన్స్ అగైన్, డెబ్బై మూడవ ఇండియన్ ఫార్మాస్యూటికల్ కాంగ్రెస్ సదస్సును ఏ నగరంలో నిర్వహించారు? మీకు ఆప్షన్స్ ఇమ్మంటే ఇస్తాను. సో తెలంగాణలో ఒక మెట్రోపాలిటన్ సిటీ, సో క్లూ కూడా ఇచ్చాను. ఆప్షన్స్ అయితే option one Nagaland, option two Gujarat, option three Hyderabad, option four Chennai. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈలోపు మనం ఓసీ ఓపెన్ కేటగిరీ, అదేవిధంగా ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ అదర్స్ సంబంధించి సో మనం ఈ Cut-off ఎంత ఉంటుందో ఒకసారి చూద్దాం. సో ఓపెన్ కేటగిరీ కనుక చూసుకున్నట్లయితే మనకి సెవెంటీ ప్లస్ ఉంటుందండి. సెవెంటీ ప్లస్ సెవెంటీ పైనే మాత్రమే వచ్చిన వాళ్ళకి ఓపెన్ కేటగిరీలోకి వాళ్ళు ఏ రిజర్వేషన్ కానీ ఓపెన్ కేటగిరీలో ఉద్యోగాలు సాధించగలరు. సెవెంటీ ప్లస్ అంటే సెవెంటీ, సెవెంటీ వన్ ఎక్సెట్రా ఎన్ని మార్క్స్ అయినా సెవెంటీ లోపు ఉంటే ఓపెన్ కేటగిరీలో రారు. సో సెవెంటీ ప్లస్ ఉంటే వాళ్ళు ఓపెన్ కేటగిరీలోన ఉద్యోగాన్ని సాధించడానికి ఆస్కారం ఉంటుంది. మరి ఓబీసీ, బీసీఏ కావచ్చు, బీసీబీ, బీసీసీ, బీసీడీ కావచ్చు, వాళ్ళకి సిక్స్టీ ఫైవ్ ప్లస్ అండి. సిక్స్టీ ఫైవ్ ప్లస్ అనేది కంపల్సరిగా ఉండాలి. సిక్స్టీ ఫైవ్ ప్లస్ నుంచి సెవెంటీ బిలో, సెవెంటీ బిలో మధ్యన ఉంటే, sixty five plus seventy below మధ్యన ఉంటే సో ఓపెన్ కేటగిరీలో కాకుండా సో రిజర్వేషన్ కేటగిరీలో ఉద్యోగాన్ని సాధించగలరు. రిజర్వేషన్ కేటగిరీలో ఉద్యోగం సాధించాలంటే ఓబీసీ సిక్స్టీ ఫైవ్ ప్లస్ ఉండాలి. సెవెంటీ బిలో ఉంటే మ్యాక్సిమం ఓబీసీలో బీసీఏ, బీసీబీ, బీసీసీ, బీసీడీకి సో ఉద్యోగాన్ని సాధించవచ్చు. అదేవిధంగా మనం ఎస్సీ, ఎస్టీ అదర్స్ సంబంధించి కనుక మనం చూసుకున్నట్లయితే దీని గురించి చెప్పే ముందు మీకు ఒక ప్రశ్న. విశ్వంబర విశ్వంబర డాక్టర్ సి నారాయణ రెడ్డి, విశ్వంబర డాక్టర్ సి నారాయణ రెడ్డి జాతీయ సాహిత్య పురస్కారం, జాతీయ సాహిత్య పురస్కారం రెండు వేల ఇరవై నాలుగుకు ఎవరు ఎంపికయ్యారు? ఎవరు ఎంపికయ్యారు? నేను చెప్పేది ఏంటంటే దీని క్లూ తెలంగాణ వాసి అయితే కాదు, కానీ తెలంగాణలో మాత్రం ఈ అవార్డు తీసుకోవడానికి రాబోతున్నారు. ఎప్పుడు రాబోతున్నారు అంటే జులై ట్వంటీ ఎయిత్ నైన్త్న, జులై ట్వంటీ నైన్త్న సో రవీంద్ర భారతిలో సో జాతీయ సదస్సుకి ఈ తొంభై మూడవ జాతీయ సదస్సు అనేది రవీంద్ర భారతిలో జూలై ట్వంటీ నైన్త్ జరుగుతుంది, తొంభై మూడవ. సో దానికి ఈ వ్యక్తి అనేది వచ్చి ఆ అవార్డుని జాతీయ సాహిత్య డాక్టర్ సి నారాయణ రెడ్డి సంబంధించిన జాతీయ సాహిత్య పురస్కారం అవార్డుని అందుకోబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి అంతకుముందు సరస్వతి సమ్మాన్ పురస్కార్ గ్రహీత కూడా. ఆ వ్యక్తి ఎవరండి? సరస్వతి సమ్మాన్ పురస్కార్ గ్రహీత. ఆ వ్యక్తి కూడా తమిళనాడుకు సంబంధించిన వ్యక్తి. సో అదిగాక ఉమెన్. ఇంత క్లూ ఇచ్చాక కూడా మీరు చెప్పకపోతే ఎలా చెప్పండి? ఆ వ్యక్తి పేరు తప్పనిసరిగా కామెంట్లు చెప్పండి. విశ్వంబర డాక్టర్ సి నారాయణ రెడ్డి జాతీయ పురస్కారం రెండు వేల ఇరవై నాలుగుకు ఎవరు ఎంపికయ్యారు? తమిళనాడుకు సంబంధించిన ఉమెన్ స్త్రీ, అదేవిధంగా సరస్వతి సమ్మాన పురస్కార గ్రహీత, అదేవిధంగా జూలై ఇరవై తొమ్మిదిన హైదరాబాద్లో రవీంద్ర భారతిలో సో తొంభై మూడవ జాతీయ ఉత్సవంలో భాగంగా ఆ అతిథి రాబోతున్నారు. ఇక్కడ ఏమొచ్చేసి తనకి ఐదు లక్షలు ప్రైజ్ మనీ కూడా దీనికి వచ్చేసి ఐదు లక్షలు ఉంటుంది ఆ ఉమెన్. సో తమిళనాడుకి సంబంధించిన వ్యక్తి కాబట్టి మీరు తప్పనిసరిగా కామెంట్లో తెలియచేయండి. ఎంత క్లూ ఇచ్చాక కూడా మరి మీరు చెప్పకపోతే బాగోదండి, చెప్పేయండి. సో ట్రై చేయండి, గూగుల్లో కొట్టండి, క్రోమ్లో కొట్టండి. ఓకే, ఓపెన్ కేటగిరీ అయిపోయింది, ఓబీసీ అయిపోయింది. ఓపెన్ కేటగిరీ సెవెంటీ ప్లస్ అని చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా O B C, B C A, B C B, B C D sixty five plus అని చెప్పుకోవడం జరిగింది, సెవెంటీ బిలో. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ అదర్స్ చూసుకుంటే sixty one sixty one plus అదేవిధంగా సిక్స్టీ టూ ప్లస్, ఇంకొంచెం ఎక్కువ వెళ్తే sixty three, sixty three, sixty one, sixty two ఈ విధంగా మాత్రమే ఉంటుంది. ఇది నా అభిప్రాయం మాత్రమే. అంతకుముందు పద్దెనిమిదో తారీఖు కావచ్చు, పంతొమ్మిది కావచ్చు, ఇరవై కావచ్చు. సో జరిగిన ఎస్జిటి ఎగ్జామ్లో సంబంధించి వాళ్ళ అభ్యర్థులు ఇచ్చిన, ఛాత్రోపాధ్యాయులు ఇచ్చిన సోషల్ మీడియాలో రివ్యూలు కావచ్చు, అంతకుముందు జరిగిన ఎస్జిటి పేపర్ కావచ్చు, లాస్ట్ టైం ఎప్పుడో జరిగిన ఎస్జిటి సంబంధించి కావచ్చు, దీన్ని అనాలిసిస్ చేసుకొని సో ఇది ఈ Cut-off అనేది చెప్పడం జరుగుతుంది. ఇది మన అభిప్రాయం మాత్రమే. మీ అభిప్రాయాన్ని కూడా మన ఛానల్లో మీరు వ్యక్తపరచుకోవచ్చు. సో ఈ ప్లాట్ఫామ్ అనేది ప్రతి ఒక్కరిది. ఈ VZM FAMOUS TV అనేది ఇది అవర్ ఛానల్, ఇది మన ఛానల్. సో ఈ ప్లాట్ఫారంలో ప్రతి ఒక్కరూ తమ అభిప్రాయాలను పంచుకోవచ్చు. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో చెప్పండి, ఎంత Cut-off ఉంటుంది. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ Cut-off కూడా సబ్జెక్ట్ వైజ్ మీరు పెడితే బాగుంటుంది. సో నేను అడిగిన రెండు ప్రశ్నలకు కనుక మీరు ఒక్కసారి మనం చూసుకుంటే, రివైజ్ చేసుకుంటే, డెబ్బై మూడవ ఇండియన్ ఫార్మాస్యూటికల్ కాంగ్రెస్ సదస్సును ఏ నగరంలో నిర్వహించారు? తెలంగాణలో ఒక మెట్రోపాలిటన్ సిటీ. సో దీనికి మనం క్లూ కూడా ఇచ్చాం. సో ఇంకెందుకు, కామెంట్లో పెట్టండి. అదేవిధంగా విశ్వంభర డాక్టర్ సి నారాయణ రెడ్డి జాతీయ సాహిత్య పురస్కారం రెండు వేల ఇరవై నాలుగుకి ఎవరు ఎంపికయ్యారు? దీనికి చాలా క్లూస్ ఇచ్చుకుంటూ వచ్చాను. ఆ వ్యక్తి స్త్రీ అని కూడా చెప్పాను. ఓకేనా? సో మరి ఇంకెందుకు ఆలస్యం, కామెంట్లో పెట్టండి. సో అదేవిధంగా ఈ వీడియోని ప్రతి ఒక్కరూ ఆదరించి ముందుకు నడిపిస్తారని, అలా చూసి వెళ్ళిపోవద్దు. సో ఇప్పటి వరకు జరిగిన ప్రతి ఒక్క వీడియోని ఆదరించి ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్క ఆస్పిరెంట్స్కి మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ వీడియోకి కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా వచ్చిన వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Please like, share, comment and subscribe VZM FAMOUS T V. నేను మీ సత్య. జై హింద్.